మాగాయ పచ్చడి పెట్టడానికి రెడీ అయ్యాను. మరి ఆల్రెడీ ఈ మాగాయని ముక్కలుగా కట్ చేసి ఎండబెట్టడం అంటే ఒక్కరోజు నీడ పట్టున కొంచెం ఎండలో అలా ఆరబెడుతూ ఇప్పుడైతే చక్కగా తయారైన ఈ మామిడికాయ ముక్కల్ని కారము అవన్నీ కలుపుకోవాలి కదా, ఎలా కలిపాను ఏంటి అన్నది చక్కగా మీతో షేర్ చేసుకోవడానికి వచ్చేసాను. ఇవంతా చూడండి డ్రై డ్రై అయిపోయినాయి కదా చక్కగా. ఒక్కరోజు ఎండబెట్టేశానండి. నెక్స్ట్ డే కూడా ఎండబెట్టచ్చు, కాకపోతే కలుపుకోవచ్చు. కానీ నాకు వర్క్ బిజీతో నెక్స్ట్ డే ఎండబెట్టలేదు. ఓన్లీ ఇంట్లో ఫ్యాన్ గాలికి అలా వదిలేసేసాను. ఇప్పుడు మూడో రోజు చక్కగా పొడి పొడిలాడుతూ ఇలా ఉన్నాయి కదా, మెత్త మెత్తగా పొడి పొడిలాడుతూ ఇలా ఉన్న వాటిని నేను ఇప్పుడు కారం కలపటానికి తాలింపు వేయటానికి రెడీ అవుతున్నాను. ఇదిగోండి ఈ బౌల్లోకి తీసుకున్నాను. ఎన్ని ఆల్రెడీ కొలత అవన్నీ చెప్పలేదు కదా, చెప్తానండి. ఇవి పచ్చి ముక్కలు. పైన మామిడికాయని పీల్ తీసేసి ఆ తర్వాత ఇదిగో ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని కొంచెం అంటే కొంచెం పసుపు వేసుకొని కొలత ఈ గ్లాస్ ఉంది చూసారా, ఈ గ్లాస్కి ఇదిగో ఇక్కడికి ఉప్పు పోసాను. ఇప్పుడు కారం ఎంత వేయాలి చెప్తా. ఉప్పు వేసేసి ఆ తర్వాత చక్కగా ఎలా కలిపానంటారు, చేత్తో అయితే కలపలేదండి, నేను చేత్తో కలపలేదు. ఇదిగో ఇలా కొంచెం ఉప్పు వేసాను, కొంచెం మామిడికాయ ముక్కలు వేసాను, తర్వాత కొంచెం ఉప్పు వేసాను, కొంచెం మామిడికాయ ముక్కలు వేసాను. ఆ తర్వాత ఇదిగో ఇలా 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 ఎగరేసేసాను. అలా ఒక్కరోజు ఒక నైట్ అట్టు పెట్టేసేసి రెండో రోజు కూడా ఇంకొక పూట అట్టు పెట్టి ఆ తర్వాత చక్కగా ఇదిగోండి ఇలా ప్లేట్లో వేసేసి ఇలా ఎండబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నాను, పచ్చడి కలపడానికి రెడీ అవుతున్నాను కదా. ఇదిగో అలా ఆ గిన్నెలోకి తీసేసుకున్నాను. మరి మామిడికాయ ఓటు ఉంటుంది కదా, ఆ ఓటే ఈ ఓట. మీరు వచ్చారుగా. ఇప్పుడు కారం ఎంత వేస్తున్నాను ఏంటి అనేది లెక్క చెప్పాలి కదండి, లెక్క చెప్తానుండండి. చూసారా గుజ్జు ఎక్కడ ఉంది గిన్నె గంట అమ్మ.
ఈ టైంలో లైవ్ చేస్తున్నాను కదా, మరి అందరూ భోంచేశారా? నేనైతే ఇంకా భోంచేయలేదండి. మరి వీడియో చేసి ఆ తర్వాత కొత్త మాగాయ పచ్చడి వేసుకొని తినాలి అనని రెడీ అవుతూ ఈ ఆవకాయ ఊటని ఈ దీంట్లో కలుపుకుంటూ చూసారా, పసుపు వేసి ఉప్పు వేసి వేయటం వల్ల ఏ కలర్లో చక్కగా గట్టిపడి ఉన్నది చూసారుగా. ఇలా గట్టిగా ఉన్నదాన్ని ఇలా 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 కలిపితే మనకి కలిసిపోయేటట్టుగా చక్కగా కలిసిపోయింది చూసారా. ఇప్పుడు ఏమైంది నీకు? మీ ఫోన్ ఎక్కడుందండి?
Dining table. Dining table.
Okay okay, వస్తున్నానండి, వస్తున్నా వస్తున్నా. ఎక్కడికి వెళ్ళాను అని అనుకుంటున్నారా? వస్తున్నా. బోరు కొట్టిస్తున్నానా? ఇప్పుడు ఈ ఉప్పు, పసుపు, మామిడికాయ రసము కలిసిన ఈ మామిడికాయ ఊటను కూడా చక్కగా దీంట్లో పోసేసుకోండి. ఒక్కసారి ఎగరేస్తే ఊరి ఊరనట్టు, ఎండి ఎండనట్టు అలా మెత్త మెత్తగా డ్రై అయిపోయి చక్కగా ఇలా కనిపిస్తున్న ఈ మాగాయ ముక్కల్ని ఈ ఊటనేసి అలా కలిపి ఇప్పుడు కారం చేయించిన ఉప్పు ఇంత బట్టికి వేసాను. ఇప్పుడు కారం కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఈ కారాన్ని కూడా కొంచెం ఆపేసేసాను.
ఈ కారము, ఆ మామిడికాయ ఊట చక్కగా కలిసేటట్టుగా కలుపుకుంటూ సరే తడి పొడిలాడుతూ ఉంది. తాలింపు వేసుకుందామా? ఎంతసేపు అండి, ఒక్కరోజు కష్టపడితే చక్కగా సంవత్సరం పాటున ఈ మాగాయ పచ్చడి ఏంటి, ఆవకాయ పచ్చడి ఏంటి. నిన్న ఒక పచ్చడి పెట్టానండి. అదేం పచ్చడో తెలుసా? టమాటా మామిడికాయ పచ్చడి. బా ఎంత బాగుందోనండి, చాలా అంటే చాలా బాగుంది. ఒక్క నిమిషం అండి, ఇప్పుడే వస్తాను. ఎందుకండి ఈ ఓటను వేస్ట్ చేయటం, అందుకని ఒక్కసారి అలా కలిపేసేసి ఇలా వేసేసామనుకో. ఉప్పు, పులుపు, కారం అంతా కలిసిపోయింది. ఇప్పుడు ఏమెయ్యాలి? మెంతి పిండి. ఒక్క నిమిషం అండి, కట్ చేస్తాను పేపర్ని. కత్తెర ఎక్కడ పెట్టాను కత్తెర?
బయట పక్కన ఉంది.
ఆ కత్తెర కాదండి, చిన్న కత్తెర.
ఇది ఆయిల్ ప్యాకెట్ చేసుకో.
ఏమండి ఇటు చూసారా మెంతిపిండి? ఈ మెంతిపిండిని ఎంత వేసాను? అరగిద్ద వేసాను చాలు. ఆవు పిండి అస్సలు అవసరం లేదు.
ఆయిల్ పడితే ఉంటుందండి పచ్చడి ఫ్లేవర్ అంటే అప్పుడు బయటకు వస్తుంది, అప్పుడు తెలుస్తుంది పచ్చడి ఎలా ఉంటుంది అని. ఇప్పుడు చూసారా, కారము ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి పెట్టాను కదా. ఇప్పుడు కారము మెంతిపిండి వేసి చక్కగా ఇలా చేత్తో కలుపుతూ, చేత్తో కలపట్లేదు కదా, ఇప్పుడు కలుపుతానండి. ఒక్క నిమిషం తాలింపు పెట్టేసుకొని అప్పుడు వచ్చి చేయి పెట్టేస్తాను. మళ్ళీ తాలింపు వేయాలంటే టైం పడుతుంది కదా. ఎందుకంటే తాలింపు కూడా వేసేసుకొని వచ్చేసాను. కదలకుండా అని అనుకుంటున్నారా? మధ్యలో 2 సార్లు వెళ్ళొచ్చాను కదండి, పక్కన పెట్టేసుకున్నాను అది. ఇప్పుడు ఇదిగో ఇలా చక్కగా కలిపేసుకున్నాము. అయితే నేనేం చేస్తానో తెలుసా, ఈ పచ్చడినంతా మూత పెట్టేసేసి నాకు కవర్లో వేసేసుకోను, లేకపోతే ఒక డబ్బాకు తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏం చేస్తాను చెప్తానుండండి. అన్నీ అడ్డాలు ఉన్నాయి కదా. కొంచెం పచ్చడి ఎంతైతే కావాలనుకుంటున్నానో అంత పచ్చడి ఇలా తీసేసుకొని, ఇప్పుడు ఆల్రెడీ తాలింపు పెట్టుకున్నాను చూసారా. ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను. కొంచెం వేడి ఆరిపోయిందండి, ఎప్పుడో పెట్టేశానులేండి తాలింపు ఆరిపోయింది కదా. ఆరిపోయిన తాలింపుని దీంట్లో వేసేసి చూడండి, ఇప్పుడు ఇలా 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 ఎగరేస్తూ ఉంటే కలర్ఫుల్గా మాగాయ పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే బాగుంటుంది కదా. ఇంకొంచెం ఆవపిండి వేసుకోవచ్చు అనుకుంటాను. వేద్దామా కొంచెం? దీంట్లో వద్దులేండి, దాంట్లో కలిపేస్తాను. మరి మీరు ఇందాక అడిగాను కదా భోంచేసారా అని, నేనైతే ఇంకా భోంచేయలేదన్నాను కదా. ఇప్పుడు కొంచెం అన్నం పెట్టుకొని ఈ మాగాయ పచ్చడి కలుపుకొని తింటూ ఉంటే భలే ఉంటుంది. ఇందాక ఆవు పిండి కొంచెం తగ్గింది అన్న అనుమానం వచ్చింది కదా, ఇప్పుడు ఇంకొంచెం ఆవు పిండి వేస్తున్నాను. టటడైం అయిపోయింది. ఇది చక్కగా ఒక డబ్బాలో పెట్టేసుకొని మూత పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే సంవత్సరం పాటు మనకి మాగాయ పచ్చడి మన ఇంట్లో ఉంటుంది. ఆవకాయ పచ్చడి మళ్ళీ ఇందాక చెప్తూ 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 మధ్యలో మర్చిపోయానే, అదేనండి. అదేం పచ్చడి, టమాటా మామిడికాయ కలిపి పచ్చడి పెట్టేశాను. నిన్ను ఈరోజు అప్లోడ్ చేశానండి వీడియో. ఈరోజేనండి అప్లోడ్ చేశాను. బా ఎంత బాగుందోనండి పచ్చడి.
ఓకేనా?
కొంచెం నేను ఇంకా అన్నం తినలేదని చెప్పాను కదా, అన్నం పెట్టుకొని వస్తున్నాను ఉండండి. యా చూసారా ఎంత చక్కగా ఆయిల్ కలిసిపోయిందో. అన్నం పెట్టుకొని వస్తాను. అన్నం మాత్రం వేడివేడిగా ఉంది. అబ్బా ఒక్క రెండు ముక్కలు. అబ్బా అన్నం వేడి వేడిగా ఉందండి, చాలా వేడిగా ఉంది. నిన్నటి వీడియోలో డబుల్ యాక్షన్ చేశాను కదా, ఇప్పటి వీడియోలో డబుల్ యాక్షన్ అవసరం లేదండి.
సరిపోయిందా ఉప్పు కారం? ఇంకొంచెం ఉప్పు పడుతుంది కదా, కొంచెం ఉప్పు పడుతుంది. ఇంకొక ముక్క, ఇంకొక ముక్క.
నానాలే నానాలు
మరి ఉప్పు వేయమంటారా వద్దంటారా? నేను కూడా ఒక్క ముద్ద తిని చూస్తాను, అప్పుడు ఉప్పు వేయాలంటే వేస్తాను, లేకపోతే లేదు. లేదా ఒక్కరోజు ఆగితేనే మనకి ఈ పచ్చడి టేస్ట్ తెలుస్తుంది. ఎంతకో సరిపోయిందండి. ఉప్పు కారము అన్నీ కలిసిపోయిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని తింటూ ఉంటే ఎలా ఉంటుంది, ఊరుతూ ఉంటుంది. కొంచెం గట్టిగా ఉంది కదా, ఇంకొక రోజు ఆగండి, ఈ పచ్చడి ఎలా ఉందో ఏంటో చూపిస్తాను. ఫుల్ లెంత్ వీడియో. మామిడికాయ తొక్కు తీసిన కాడి నుంచి ఎండబెట్టేదాకా ఉప్పేసానా, పసుపు వేసానా, ఎండబెట్టానా, ఎండబెట్టింది మళ్ళీ ఏం చేశాను అన్నది, అలానే ఈ పచ్చడి అదే ఈ ముక్కలు మంచిగా ఊరినాయా లేవా, ఎలా తాలింపేస్తే ఎంత బాగుంది ఏంటి అన్నది మళ్ళీ మంచిగా మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతున్నాను. చూసారా, ఖాళీ చేయడానికి రెడీ అయ్యానే. అద్దరిపోయింది, భలే ఉంది. ఎందుకు మామిడికాయ ఏ కాయ అన్నది నేను చెప్పలేదు కదా, చెప్తాను ఉండండి. తెల్ల గులాబీ అండి. ఈ పచ్చడితోనే ఈ కాయతోనే నేను పచ్చడి చేసింది. సార్ కాదు కాదండి, సారీ సారీ మర్చిపోయాను, అలవాట్లో పొరపాటు, రసాలతో చేశాను పచ్చడి. సారీ అండి, మళ్ళీ రాంగ్ చెప్పాను, సారీ సారీ. ఎలా ఉంది నేను చేసిన ఈ పచ్చడి? అదే ఆవు పిండి మెంతి పిండి అలా కలిపి, మెంతి పిండి కలపలేదు, ఆవు పిండి కలపలేదులేండి. మా ఎండిన ఈ మాగాయ ముక్కల్లో కొలత ప్రకారం కారము కొంచెం మెంతిపిండి వేసి చక్కగా పెట్టి ఈ పచ్చడిని రెడీగా పెట్టుకున్నాను. దీనిని ఫ్రిడ్జ్లో పెట్టడానికి రెడీ అవుతున్నాను. అలానే ఈ ముద్దెమ్మటి ముద్ద తినటానికి రెడీ అవుతున్నాను. ఉంటానండి. ఇంకా ఇప్పటిదాకా లాస్ట్ దాకా చూసారనే అనుకుంటున్నాను. మళ్ళీ మాగాయ పచ్చడి ఎలా పెట్టాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఆవకాయ ఆల్రెడీ పెట్టానని ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఓకేనండి, బాయ్ బాయ్.